Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మామిడికాయ చిన్నది ఒకటి తీసుకున్నాను, టొమాటోస్ నాలుగు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఐదు తీసుకున్నాను. మామిడికాయ పైన తొక్కంతా తీసేసి పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను కందిపప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఆ పప్పు క్వాంటిటీకి తగ్గట్టు చిన్న మామిడికాయ తీసుకున్నాను. మీరు పప్పు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పెద్ద మామిడికాయ తీసుకోవచ్చు. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి మునిగేంత వాటర్ వేసి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు వేసుకోవాలి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇందులో వాటర్ వేసి టూ టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత పప్పు ఉడికించడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి ఇందులో వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ పై పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి ఇందులో పప్పుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ పసుపు వేయాలి. కారం వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు కారం అవి మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మ్యాషర్ తీసుకొని పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా పప్పుని మ్యాష్ చేసిన తర్వాత ముందుగా ఉడికించిన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కల్ని సపరేట్గా ఉడికించి పప్పులో వేయడం వల్ల మామిడికాయ ముక్కలు పప్పులో కరిగిపోకుండా పీసెస్గా ఉంటాయి. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి రెండు తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. అలానే కరివేపాకు ఒక రెమ్మ వేయాలి. వెల్లుల్లిపాయలు నాలుగు లేదా ఐదు దంచి ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి మ్యాష్ చేసి ఉంచిన పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి ఉంచిన కొత్తిమీర వేసుకోవాలి.
ఉప్పు సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు ఇందులో సరిపోలేదు అని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు కొంచెం పలచగా ఉన్నా పర్వాలేదు, ఇది చల్లారేసరికి తిక్కుగా అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలానే చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.